అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform అందించే కోర్సులలో భాగమైనటువంటి Governance కోసం డేటా మరియు ఆధారాల వినియోగంలో కేస్ స్టడీస్ అనే మాడ్యూల్కు సంబంధించిన వివిధ రకాల అసెస్మెంట్లకి సమాధానాలు రాసే ప్రయత్నం చేద్దామండి. ఈ మాడ్యూల్ కొంచెం డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే దీంట్లో మళ్ళా మాడ్యూల్ 1, 2, 3, 4, 5 అనే 5 సబ్ మాడ్యూల్స్, వాటి కింద 5 అసెస్మెంట్స్ ఉన్నాయి. మాడ్యూల్ 1లో 6 questions, 2లో 6 questions, 3లో 8 questions, 4లో 8 questions, 6 అదే 5లో 6 questions, వీటితో పాటుగా ఫైనల్ అసెస్మెంట్ 9 క్వశ్చన్స్తో టోటల్గా 43 ప్రశ్నలకు మనం జవాబులు రాయాల్సింది ఉంటుంది ఈ మాడ్యూల్ యొక్క సర్టిఫికేట్ జనరేట్ కావటానికి. దీంట్లో మన ప్రథమ్ ఫౌండేషన్ వాళ్ళు అందించినటువంటి తర్ల్ ప్రోగ్రామ్ను కూడా చేర్చడం జరిగింది. సరే, ముందుగా మాడ్యూల్ 1 అసెస్మెంట్కి ఆన్సర్లు చేసే ప్రయత్నం చేద్దాం. క్వశ్చన్ 1. ఈ మాడ్యూల్ ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి ప్రశ్నలు చదవకుండా నేను కొంచెం ఆన్సర్ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్, ఈ ప్రశ్నకు ఆన్సర్ అమలు వైఫల్యం. క్వశ్చన్ 2, సంస్కరించబడిన థర్డ్ పార్టీ ఆడిట్ సిస్టమ్ అనుకున్న విధంగా పనిచేయడానికి ఈ క్రింది అంచనాలలో దేనిని కలిగి ఉండాలి? వర్తించే అన్నింటినీ ఎన్నుకోండి అన్నాడు కాబట్టి ఫస్ట్, ఆడిటర్లు సరైన మరియు ఖచ్చితమైన ఆడిట్లు నిర్వహించగలరు. కొత్త విధానంలో ఆడిటర్లు ఈ ఆడిట్లను ఖచ్చితంగా నిర్వహించి వాస్తవ ఫలితాలను నివేదించడానికి తగినంత ప్రోత్సాహకాలు ఉంటాయి. These two answers. Third question, Gujarat కాలుష్య నియంత్రణ మండలి కోసం సంస్కరించబడిన థర్డ్ పార్టీ ఆడిట్ సిస్టమ్ కోసం రూపొందించిన జోక్యం యొక్క భాగాలు ఏమిటి? వర్తించే అన్నీ ఎంచుకోండి. ఇది ఆడిట్లను యాదృచ్ఛికంగా అప్పగించడం ఒకటి, ఆడిట్లకు నిర్ణీత ధరను కేటాయించడం ఒకటి, ఆడిట్ ఫలితాల కోసం తిరిగి తనిఖీలు చేయడం ఒకటి. ఈ మూడు ఆన్సర్స్ అండి. ఫోర్త్ క్వశ్చన్, విద్యా సంబంధిత కార్యక్రమాలలో ఈ ప్రశ్నకి జవాబు సిద్ధాంత వైఫల్యం. ఫిఫ్త్ క్వశ్చన్, మార్పు సిద్ధాంతం నేపథ్యంలో ఊహలు అంటే ఏమిటి?
ఈ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేసేసి మార్పు సిద్ధాంతం విజయవంతం కావాలంటే బాహ్య పరిస్థితులు లేదా వాస్తవాలు అనేది వాస్తవం. లాస్ట్ క్వశ్చన్, పాఠశాలలో పరిశుభ్రత శిక్షణ అందించే కార్యక్రమం యొక్క ప్రభావాన్ని మనం అంచనా వేస్తున్నామని అనుకుందాం. ఈ మార్పు సిద్ధాంతంలో అవుట్పుట్ ఏమిటి? పాఠశాలల్లో పరిశుభ్రత శిక్షణలు నిర్వహించబడతాయి మరియు పిల్లలు శిక్షణకు హాజరవుతారు. It is the answer. So 6 questions are answered. We have to check the result. So 6 questions correct answered అండి. నెక్స్ట్కి వెళ్దాం ఫినిష్ చేసుకొని. So second module practice test చూద్దాం. Start assessment. First question, హెక్టార్కు కిలో బియ్యం, ఇది ఒక సూచిక. సెకండ్ క్వశ్చన్, క్రింది వాటిలో నిర్మాణం కానిది ఏది? అక్షరాస్యత రేటు. ఈ క్రింది వాటిలో ఏది సామాజిక ఆకాంక్ష పక్షపాతాన్ని ఉత్తమంగా వివరిస్తుంది? సర్వేయర్కు మంచిగా కనిపించడం కొరకు ప్రతిస్పందకుడు సమాధానాన్ని తప్పుగా నివేదిస్తాడు is the answer. Fourth question, సామాజికంగా సముచితమైన సమాధానం ఇవ్వడానికి లేదా ఇంటర్వ్యూ చేసే వ్యక్తికి మంచిగా కనిపించడానికి ప్రతిస్పందకుడు వారి అసలు ప్రతిస్పందనను మార్చినప్పుడు సామాజిక కోరిక పక్షపాతం సంభవిస్తుంది. ఈ పక్షపాతాన్ని తగ్గించడానికి పరిశోధకులు ఏమి చేశారు? వరకట్న వ్యవస్థకు వ్యతిరేకంగా పిటిషన్పై సంతకం చేయమని ప్రతిస్పందకులను కోరింది is the answer. Fifth question, సంతానోత్పత్తి మరియు కుమారుల ప్రాధాన్యతకు సంబంధించిన నమ్మకాలను కొలవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ప్రశ్నకు సమాధానం ఇచ్చేటప్పుడు పిల్లలు సిగ్గుపడతారని పరిశోధకులు కనుగొన్నారు. దీని నుండి బయటపడడానికి పరిశోధకులు ఏ పద్ధతిని ఉపయోగించారు? ఆన్సర్, మరో కుటుంబం యొక్క ఊహాజనిత ప్రాధాన్యతల గురించి పిల్లలను అడగడం. లాస్ట్ క్వశ్చన్, నిర్మాణం అంటే ఏంటి? ఖచ్చితంగా కొలవలేని నైరూప్య భావననే నిర్మాణం అంటారు. సో ఆన్సర్స్ చెక్ చేద్దాం. So 6 questions are correct answered. So module finish చేసి థర్డ్కి వెళ్దాం.
Module 3 practice test. Start assessment. First question, ప్రభావం అంటే ఏమిటి? ప్రభావం అనేది మా కార్యక్రమానికి ఆపాదించదగిన ఫలితంలో మార్పు యొక్క పరిమాణం అనేటువంటిది answer. Second question, randomized controlled ట్రయల్లోని రెండు గ్రూపులు పోల్చదగినవని మీకు ఎలా తెలుసు? ఆన్సరు, ఎందుకంటే ఒక నిర్దిష్ట నమూనా నుండి పాల్గొనేవారు యాదృచ్ఛికంగా, అంటే నాణ్యాన్ని బొమ్మ బొరుసు వేస్తాం కదా అలా, చికిత్స మరియు నియంత్రణ సమూహాలకు కేటాయించబడతారు. థర్డ్, వీడియో ఉపన్యాసంలో పరిశోధకులు teaching at the right level program TaRL గురించి మాట్లాడతారు. దీనికి ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ వచ్చేసేసి సాధారణ వ్యత్యాసం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, వీడియో ఉపన్యాసంలో పరిశోధకులు teaching at the right level program గురించి మాట్లాడతారు. క్వశ్చన్ ఇలాగే ఉంది, సేమ్ అనిపిస్తుంది కానీ ఇక్కడ చూడండి, ప్రోగ్రామ్కు ముందు మరియు తర్వాత పిల్లల అభ్యసన ఫలితాలను ఒక మూల్యాంకనం సహాయంతో పోల్చుతారు. ఈ రకమైన మూల్యాంకనాన్ని ఏమని పిలుస్తారు అన్నాడు. దీనిని ప్రీ టెస్ట్, పోస్ట్ టెస్ట్ రూపంలో మనం తరలిలో చేస్తామన్నమాట. This is the answer. Fifth, TaRL program నేపథ్యంలో ప్రీ పోస్ట్ మూల్యాంకన పద్ధతిని ఉపయోగించడంలో సవాలు ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం, బాధ్యతలు పెరుగుతున్న కొద్దీ పిల్లల యొక్క నేర్చుకోవాల్సిన ఫలితాలు సాధారణంగా మెరుగుపడుతుంటాయి, ప్రోగ్రాంతో సంబంధం లేకుండా. ఆన్సర్ ఫిఫ్త్ క్వశ్చన్. సిక్స్త్, ప్రతివాదన అంటే ఏమిటి? ప్రోగ్రాం లేకపోతే ఏం జరిగి ఉండేది అనేది ఆన్సర్ అట. ఏడవ క్వశ్చన్, మనం ఒకరి పరిపూర్ణమైన ప్రతివాదాన్ని నిర్మించగలమా? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే నో అండి. ఎందుకంటే ఒకే విధమైన నియంత్రణ మరియు చికిత్సా సమూహాలను కలిగి ఉండటానికి మేము పాల్గొనే వారిని క్లోన్ చేయాల్సి ఉంటుంది. It is the answer. And then last question, TaRL TaRL program నేపథ్యంలో సింపుల్ డిఫరెన్స్ ఎవాల్యుయేషన్ పద్ధతిని ఉపయోగించడంలో ఉన్న సవాలు ఏమిటి? ఈ ప్రశ్నకు జవాబు, ప్రోగ్రాంలో భాగమైన పిల్లలు నిర్వచనం ప్రకారం లేని వారితో పోలిస్తే తక్కువ అభ్యసన స్థాయిలో ఉంటారు. సో అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చాం. Check our status. Yes, very good. 8 క్వశ్చన్స్కి ఆన్సర్లు చేయగలిగాం. ఫినిష్ చేసి ఫోర్త్కి వెళ్ళిపోదాం.
So fourth module practice test start చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఆర్సిటీని నిర్వహించేటప్పుడు ర్యాండమైజేషన్ యొక్క తగిన యూనిట్ని ఎంచుకోవడం కొరకు పరిగణనలు ఏమిటి? ఈ ప్రశ్నకి ఆప్షన్స్: ప్రోగ్రాం కొరకు యాదృచ్ఛిక ఎంపికను ధృవీకరించడం, అంతర్గత విభేదాలు వైవిధ్యాలను నివారించడం, జోక్యాన్ని నిర్వహించడం సులభం. సెకండ్ క్వశ్చన్ లెంతీగా ఉంది. URJA help desk జోక్యం యొక్క ప్రభావాన్ని అంచనా వేయడానికి పరిశోధకులు ర్యాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్స్ ఆర్సిటీని పద్ధతిగా ఉపయోగించారు. ఈ మూల్యాంకన అధ్యయనం కొరకు పరిశోధకులు ఏ డేటా వనరులను ఉపయోగించారు? సారీ, ఈ ప్రశ్నకు జవాబులు: ఊర్జా హెల్ప్ డెస్క్ల వినియోగదారులతో నిర్వహించిన సర్వేలు, స్థానిక నాయకులతో నిర్వహించిన సర్వేలు, పోలీస్ స్టేషన్లోని సీసీటీవీ ఫుటేజ్. ఈ మూడు answers. Third question, Urja help desk జోక్యం యొక్క ప్రభావాన్ని అంచనా వేయడానికి పరిశోధకులు ఆర్సిటీ అనే పద్ధతిని ఉపయోగించారు అనే దాన్ని పద్ధతిగా ఉపయోగించారు. ర్యాండమైజేషన్ అంటే ఏంటి? ఈ ప్రశ్నకు జవాబు, యాదృచ్ఛికీకరణ అనేది ఒక ప్రోగ్రాం యొక్క పాల్గొనే వారిని యాదృచ్ఛికంగా చికిత్స మరియు నియంత్రణ సమూహాలలో కేటాయించే ప్రక్రియ. Next question, Urja help desk జోక్యం యొక్క ప్రభావాన్ని అంచనా వేయడానికి పరిశోధకులు ర్యాండమైజ్డ్ కంట్రోల్డ్ ట్రయల్స్ను పద్ధతిగా ఉపయోగించారు. ఈ మూల్యాంకన అధ్యయనం కొరకు ప్రయోగాత్మక రూపకల్పన ఏమిటి? 120 స్టేషన్లను కంట్రోల్ గ్రూపుకు, 120 పోలీస్ స్టేషన్లను ట్రీట్మెంట్ గ్రూపుకు కేటాయించారు. వీటన్నింటిలోనూ మహిళా నేతృత్వంలోని హెల్ప్ డెస్క్లు ఉన్నాయి అనేది answer. Fifth question, Urja help desk జోక్యం యొక్క ప్రభావాన్ని అంచనా వేయడానికి పరిశోధకులు ర్యాండమైజ్డ్ కంట్రోల్డ్ ట్రయల్స్ ఆర్సిటీ అనే దాన్ని పద్ధతిగా ఉపయోగించారు. ఇది రిపీటెడ్ పాయింట్. ఈ మూల్యాంకన అధ్యయనం కొరకు పరిశోధకులు ఏ యూనిట్ను యాదృచ్ఛీకరణకు ఎంచుకున్నారు? రాష్ట్రాన్ని ఎంచుకున్నారు. సిక్స్త్ క్వశ్చన్, యాదృచ్ఛిక మూల్యాంకనం యొక్క ప్రయోజనాలు ఏమిటి? ఈ ప్రశ్నకు ఆన్సరు, యాదృచ్ఛికీకరణ నిర్దిష్ట దృశ్యాలను కృత్రిమంగా సృష్టించడానికి గందరగోళ వేరియబుల్స్ యొక్క మ్యానిప్యులేషన్స్ సులభతరం చేస్తుంది. ఇది సహజంగా సంభవించని పరికల్పనలను పరీక్షించడానికి పరిశోధకులను అనుమతిస్తుంది.
సెవెంత్ క్వశ్చన్, వీడియో లెక్చర్ ప్రకారం మహిళలు తమపై నేరాలను నమోదు చేయకుండా నిరోధించే సమస్యలు ఏమిటి? పోలీసు శాఖ సామర్థ్య పరిమితులు అనేది ఆన్సర్. లాస్ట్ క్వశ్చన్, మహిళలపై నేరాలను తక్కువగా నివేదించే సమస్యను పరిష్కరించడానికి మధ్యప్రదేశ్ పోలీసు శాఖ ఉర్జా హెల్ప్ డెస్క్ అని పిలువబడే వినూత్న జోక్యాన్ని తీసుకువచ్చింది. ఉర్జా హెల్ప్ డెస్క్లో ఇమిడి ఉన్న కాంపోనెంట్లు ఏవి? ఈ ప్రశ్నకు జవాబు కింద పోలీస్ స్టేషన్లో మహిళా నిధి ఏర్పాటు చేయటం, ప్రమాదంలో ఉన్న మహిళల కోసం సమాచార కరపత్రాలను అందించడం, స్వతంత్ర మహిళా సహాయక కేంద్రం ఏర్పాటుకు అవసరమైన మహిళా. సరే, ఇది కొంచెం ఇలా ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు కొంత బరువు అవుతుంది, చూద్దాం. సో సరే, ఆన్సర్లు చెక్ చేద్దాం ఒకసారి. సో వన్ క్వశ్చన్ రాంగ్ అంట, what it is చూద్దాం ఒకసారి. ఎయిత్ క్వశ్చనే రాంగ్ పోయింది. ఎస్, సరే, ఎనీహౌ మాడ్యూల్ ఫినిష్ చేసేసేద్దాం. మాడ్యూల్ 5లో ఫస్ట్ క్వశ్చన్, బీహార్లో గ్రాడ్యుయేషన్ అప్రోచ్ ప్రోగ్రామ్ కొరకు ఈ క్రింది వాటిలో ఏది స్థానిక పరిస్థితి? విపరీతమైన మరియు బహుముఖ పేదరికం అనేది ఆన్సరు. ఈ క్రింది వాటిలో జనరలైజబిలిటీ ఫ్రేమ్వర్క్లో భాగం కానిది ఏంటి? కఠినమైన సాక్ష్యాధారాలు. 3. ఇతర సందర్భాల్లో పనిచేసిన కార్యక్రమాలు లేదా పథకాలను నేరుగా చేపట్టి ఏ సందర్భంలోనైనా అమలు చెయ్యవచ్చు. Wrong statement. Fourth, graduation approach programme dash నుండి సాధారణీకరించబడింది. బంగ్లాదేశ్ నుండి భారతదేశానికి. నెక్స్ట్, గ్రాడ్యుయేషన్ విధానంలో ఈ క్రింది వాటిలో ఏది ఒక భాగం గ్రాడ్యుయేషన్ విధానంలో? ఉత్పాదక ఆస్తికి ప్రాప్యత. బీహార్లో గ్రాడ్యుయేషన్ విధానాన్ని అవలంబించడం కొరకు స్థానిక అమలు వ్యవస్థలను పరీక్షించడానికి దిగువ పేర్కొన్న ఏ పద్ధతులను ఉపయోగించారు? బీహార్లోని 2 జిల్లాల్లో కార్యక్రమాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేశారు. సో 6 questions answered, 6 ప్రశ్నలు రైట్ అయినాయండి. నెక్స్ట్ ఇంకా ఫైనల్ మూల్యాంకనానికి వెళ్ళిపోదాం. So final evaluation, course evaluation ఇది 9 questions it has. First one, ఈ ప్రశ్నలు చాలా పెద్దగా ఉంటాయి, వీటిని చదివేదానికంటే కొంత టైం ఇచ్చి ఆన్సర్లను మాత్రమే ఇస్తాను.
ఈ ప్రశ్నకు ఆన్సర్ ఇక్కడుంది, నమూనా పరిమాణం అనేది ఆన్సర్ అండి. సెకండ్ క్వశ్చన్, వాము చాలా పెద్దది. ఈ ప్రశ్నకు జవాబు లాస్ట్లో చూడండి. ఈ జోక్యం యొక్క ప్రభావాన్ని మదింపు చేయడానికి ఏ పద్ధతిని ఉపయోగించారు? యాదృచ్ఛిక మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, మార్పు సిద్ధాంతం ఆధారంగా మీరు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ప్రీపెయిడ్ వాటర్ మీటర్లను ఇళ్లలో ఏర్పాటు చేస్తారు. అయినప్పటికీ ఇంటి సభ్యులు వారి నీటి వినియోగాన్ని క్రమం తప్పకుండా పర్యవేక్షించరు లేదా తగ్గించరు మరియు వినియోగం అలాగే ఉంటుంది. ఇది దేనికి ఉదాహరణ? సిద్ధాంత వైఫల్యం అంటారా లేక అమలు వైఫల్యం అంటారా? It is అమలు వైఫల్యం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, నీటి వినియోగానికి సంబంధించి ప్రజల అభిప్రాయాన్ని అర్థం చేసుకోవడానికి మీ బృందం ఒక సర్వే నిర్వహించాలని నిర్ణయించింది. సర్వేలో చేర్చిన ప్రశ్న ఈ క్రింద విధంగా ఉంది. మీరు ప్రతిరోజు మీ ఇంటిలో వృధా చేస్తున్నారా? ఈ ప్రశ్నతో సమస్య ఏంటి? సర్వే ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేసేసి పక్షపాతాన్ని గుర్తు చేసుకోండి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ర్యాండమైజేషన్ అంటే ఏంటి? దీనికి సమాధానం, యాదృచ్ఛికీకరణ అనేది ఒక ప్రోగ్రాం యొక్క పాల్గొనే వారిని యాదృచ్ఛికంగా చికిత్స మరియు నియంత్రణ సమూహాలలో కేటాయించే ప్రక్రియ. సిక్స్త్ క్వశ్చన్, ప్రీపెయిడ్ వాటర్ మీటర్లు నీటి వినియోగంలో చాలా పెద్దగా ఉంది ప్రశ్న. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఎస్, ప్రోగ్రామును సాధారణీకరించవచ్చు. Next seventh question, randomized evaluation నిర్వహించడానికి చంద్రస్థాన్ మున్సిపల్ కార్పొరేషన్ మీ బృందాన్ని నియమించింది. యాదృచ్ఛిక నియంత్రిత పరీక్షను నిర్వహించడానికి మీకు చంద్రస్థాన్లోని 400 పొరుగు ప్రాంతాల నమూనా ఇవ్వబడింది. ఈ 400 పరిసరాల్లో మీరు చికిత్సను ఎలా నిర్వహిస్తారు అనేది ప్రశ్న. ఈ ప్రశ్నకు జవాబు అన్ని 400 పరిసరాలకు ఒకేసారి ప్రీపెయిడ్ వాటర్ మీటర్లు అమర్చడం మరియు ఏర్పాటు చేయడం చేస్తారు. ఎయిత్ క్వశ్చన్, ఒక గద్య భాగం ఇచ్చారు ఇక్కడ. We try to give answer only.
ఈ ప్రశ్నకు జవాబు ఎస్, ఎందుకంటే నియంత్రణ సమూహం మరియు చికిత్స సమూహం జనాభా లక్షణాలలో ఒకేలా ఉంటాయి. So it is the answer. Then last question, మార్పు సిద్ధాంతం ఆధారంగా మీరు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ప్రీపెయిడ్ వాటర్ మీటర్లను మున్సిపాలిటీ పంపిణీ చేస్తుంది. అయితే మౌలిక సదుపాయాల సమస్యల కారణంగా చాలా ఇళ్లకు నీటి మీటర్లు బిగించలేకపోతున్నారు. ఇది దేనికి ఉదాహరణ? సిద్ధాంత వైఫల్యం అండి. So 9 questions are answered. కొంచెం ఓపికతో జవాబులు చెప్పే అవసరం ఉంది ఇక్కడ. నాకు తెలిసి 100% రైట్ అవుతుందండి. Thank you all.